హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. విష్ణువు స్వయంభూ ఆలయాలు అనేకం ఉన్నాయి. మత్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ అవతారాల తరువాత అవతారం రామావతారం. శ్రీరాముడు అయోధ్యలో జన్మించి సీతాదేవిని వివాహమాడి కైకేయి కోరికపై పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు. రావణుడు నాసిక్లోని పంచవటి ప్రాంతంలో సీతను అపహరించి లంకకు చేర్చాడు. రాముడు భద్రాచలం ప్రాంతమున్న దండకారణ్యం ద్వారా ప్రయాణించి ఆంజనేయుడు అందించిన సమాచారంతో రామేశ్వరం వద్ద సముద్రంపై సేతువు నిర్మించి లంక చేరుకుని రావణుడిని సంహరించాడు. సీతాదేవిని రావణుని చెరనుండి విముక్తురాలిని చేసి అగ్నిప్రవేశంతో పాతివ్రత్యం నిరూపించుకొన్న సీతతో అయోధ్య చేరి రాజ్యపాలన చేశాడని రామాయణ సారాంశం. శ్రీరామ వనవాసయాత్ర నందు భద్రాచలానికి ప్రత్యేక స్థానం ఉంది. ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో భద్రాచలం రైలు ద్వారా దేశంలోని అన్ని పట్టణాలతో కలుపబడింది. విమాన ప్రయాణికులు విజయవాడ, హైదరాబాదు నుండి రోడ్డు మార్గంలో భద్రాచలం చేరవచ్చు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుండి వర్షాకాలంలో బోటుపై ప్రయాణించి చేరవచ్చు. దేవస్థానం సత్రాలు, ఇతర అతిథిగృహాలు, హోటల్స్ ఉన్నాయి. ఉచిత అన్నప్రసాద వితరణ ఉంది. ఆలయం రాష్ట్రంలో రాముని ఆలయాల్లో పెద్దది. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ నవమిరోజు శ్రీ సీతారామ కళ్యాణం లక్షలాది భక్తుల సమక్షంలో వైభవంగా జరుగుతుంది. దేశ విదేశీ టివి ఛానెల్స్ ప్రత్యక్ష ప్రసారం చేస్తాయి. పురాణకథనం ప్రకారం భద్రాచలం రామావతారంలో సీత లక్ష్మణులతో వనవాసం చేసిన దండకారణ్యం లోనిది. మేరుపర్వతం, మేనకల కుమార్డు భద్రుడు రాముని అనుగ్రహంకోసం అడవిలో తపస్సు చేసి రాముని తనతలపై కూర్చోమని కోరాడు. రాముడు అపహరణకు గురైన సీతను కనుగొని, తిరిగి అయోధ్య వెళ్ళునప్పుడు ఆతనికోరిక తీరుస్తానని వాగ్దానం చేశాడు. రాముడు సీతను అపహరించిన రావణుని సంహరించి భద్రునకు ఇచ్చిన మాటమరచి అయోధ్యచెరి రాజ్యపాలన చేశాడు. రాముడు వాగ్దానం నెరవేర్చకపోవడంతో భద్రుడు తపస్సు కొనసాగించాడు. భద్రుని తపస్సువల్ల మహావిష్ణువుకు రామావతారంలో భద్రునికి చేసిన వాగ్దానం జ్ఞప్తికివచ్చి రాముని రూపంలో సీత లక్ష్మణులతో శంఖం, చక్రం, ధనస్సు మరియు బాణం ధరించి భద్రుని వద్దకు వెళ్ళాడు. శ్రీహరి భద్రునికి వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠం నుండి రాముని రూపంలో వచ్చి భద్రునికి దర్శనమివ్వటం వల్ల ఆరోజు ఉత్తరద్వార దర్శనంగా ప్రసిద్ధి చెందింది. మహావిష్ణువు నాలుగు భుజాలతో భద్రునికి దర్శనం మివ్వటం వల్ల వైకుంఠ రామునిగా పిలువబడుతున్నాడు. శ్రీమహావిష్ణువు రాముని రూపంలో నాలుగు చేతులులందు పైకుడి చేతిలో శంఖం, ఎడమచేతిలో చక్రం మరియు క్రింది ఎడమచేతిలో విల్లు, కుడిచేతిలో బాణం ధరించి ఎడమతొడపై సీతాదేవి కూర్చొని ఎడమవైపు లక్ష్మణుడు నిలచి ఉండగా దర్శనమిస్తాడు.
ఇతర ఆలయాల్లో సీతాదేవి రాముని ఎడమప్రక్క లక్ష్మణుడు కుడిప్రక్క నిల్చోని ఉంటారు. భద్రగిరిపై స్థాపితం అయినందున ఈ ప్రాంతానికి భద్రాచలమని భద్రాద్రి అని పేరు వచ్చిందని తెలుస్తుంది. భద్రాచలానికి రెండు కిలోమీటర్ల దూరంలోని భద్రిరెడ్డిపాలెంలో నివసించే పోకల దమ్మక్కకు శ్రీరాముడు కలలో కనిపించి భద్రగిరిపై తమ విగ్రహాల ఉనికి తెలియజేసి తమను పూజించి మోక్షం పొందమని చెప్పాడు. మర్నాడు దమ్మక్క విగ్రహాలకోసం వెతకి చీమల పుట్టలో విగ్రహాల జాడ కనిపించింది. గోదావరి నీరు కుమ్మరించగా పుట్టకరిగి విగ్రహాలు కనపడ్డాయి. గ్రామస్తుల సహాయంతో తాటియాకుగుడిసె నిర్మించి విగ్రహాలు ప్రతిష్ఠించింది. రోజూ పూజ్చేస్తూ తాటిపండ్లు నైవేద్యం పెట్టెది. దమ్మక్క రాముడు కలలో చెప్పిన అక్కడ ఆలయం నిర్మించే భక్తుడి రాకకోసం ఎదురు చూసింది. ఆ భక్తుడే కంచర్లగోపన్న. గోపన్న చేసిన విగ్రహ ప్రతిష్ఠ ప్రస్తుత ఆలయానికి మూలం. రామదాసుగా పేరుపొందిన కంచర్లగోపన్న ఖమ్మంజిల్లా నేలకొండపల్లి గ్రామంలో లింగమూర్తి కామాంబల కుమారుడు. ఔరంగజేబు గోల్కొండ ఆక్రమణ చేయకముందు గోపన్న మేనమామలు అక్కన్న, మాదన్న గోల్కొండ నవాబు తానీషా ఆస్థానంలో ఆధికార్లు. అక్కన్న కంచర్ల గోపన్నను పాల్వంచ తహసీల్దార్గా నియమించాడు. గోపన్న రైతుల నుండి శిస్తు వసూలు చేసి నవాబుకు పంపుతూ రామనామం జపించి బోధిస్తూ అన్నదానం చేసేవాడు. గ్రామస్థులతో భద్రాచలంలో జాతరన చూసేందుకు గోపన్న కుతూహలంతో భద్రాచలాన్ని వెళ్లాడు. అక్కడ ఆలయ నిర్మాణానికి సహకరించాలని గ్రామస్థులు గోపన్నను కోరారు. పోగైన విరాళాలు సరిపోవని గుర్తించి గ్రామస్థులు పంటలు చేతికి అందిన పిమ్మట నిర్మాణం ఖర్చు తిరిగి చెల్లిస్తామని హామీ ఇచ్చి ఆలయ నిర్మాణానికి ప్రభుత్వ ఆదాయం ఖర్చు చేయమని గోపన్నను కోరారు. వారి కోరిక ప్రకారం నవాబు అనుమతి లేకుండానే సేకరించిన శిస్తు ఆరు లక్షల మోహిరీలతో కంచర్లగోపన్న ఆలయం నిర్మించాడు. ఆలయ నిర్మాణం చివరిలో ఆలయశిఖరంపై సుదర్శన చక్రం అవసరమైంది. రాముడు గోపన్న కలలో కనిపించి గోదావరి నదిలో సుదర్శన చక్రం దొరుకుతుందని తెలిపాడు. మరుసటిరోజు గోపన్న గోదావరిలో స్నానం చేయగా సుదర్శనచక్రం కనపడింది. ఆలయ నిర్మాణం పూర్తి కాగానే గోపన్న కష్టాలు ప్రారంభమయ్యాయి. ఆలయ నిర్మాణానికి నవాబుకు తెలియకుండా ప్రభుత్వధనం ఉపయోగించాదని గోపన్నను పదవి నుండి తొలగించి గోల్కొండ కోటలో పన్నెండు సంవత్సరాలు జైలులో ఉంచి హింసించారు. కష్టాలను తట్టుకోలేని గోపన్న దాశరథి శతకం మరియు కీర్తనలు పాడి తనకు హింసనుండి ఉపశమనం కలుగజేయమని శ్రీరాముని వేడుకున్నాడు. శ్రీరాముడు తమ్ముడు లక్ష్మణునితో రామోజీ, లక్ష్మోజీ పేర్లతో రామదాసు సేవకులుగా గోల్కొండ నవాబు తానీషాకు కలలో దివ్యరూపంలో కనిపించి రామదాసును చెరనుండి విడుదలకు ఆరు లక్షల మొహారీలు చెల్లించినప్పుడు తానీషా రామునిపట్ల రామదాసుకు కల భక్తి గ్రహించాడు.
రాముడు తానీషా నుండి రసీదు తీసుకొని జైలులో ఉంచిన గోపన్న దిండుకింద ఉంచాడు. ఉదయమే తానీషా రామదాసును చెరనుండి విడుదలచేసి మోహిరీలు రామదాసును తీసుకొమ్మని కోరాడు. రామదాసు తిరస్కరించి అందులో రెండు మోహరీలు మాత్రం దైవిక చిహ్నంగా తీసుకొన్నాడు. ఆ మోహరీలు ప్రస్తుతం భద్రాచల దేవస్థానంలో ఉన్నాయి. తానీషా గోపన్న భక్తికి స్ఫూర్తి చెంది రామభక్తుడై ఆలయ నిర్వహణ బాధ్యత స్వీకరించి పాల్వంచ పరగణాల ఆదాయం ఆలయ నిర్వహణకు ప్రతి సంవత్సరం శ్రీరామనవమిరోజు జరుగు శ్రీరామకళ్యాణం సందర్భంగా ముత్యాల తలంబ్రాల కోసం కేటాయించాడు. ఆప్రకారం రాష్ట్ర ప్రభుత్వం శ్రీరామనవమి రోజున సీతారాములకు తలంబ్రాలు, పట్టువస్త్రాలు అందజేయుట జరుగుతుంది. కళ్యాణానికి కోటి తలంబ్రాలు బియ్యం గోదావరి జిల్లాలో నిష్ఠతో వడ్లు ఒలిచి ప్రోగుచేసి సమర్పిస్తారు. ఔరంగజేబు గోల్కొండ ఆక్రమణ పిమ్మట ముస్లిం మరియు బ్రిటిష్ పాలనలలో ఆదరణలేక శిథిలమైన ఆలయం సుమారు అరవై సం. లకు పూర్వం రామాలయ జీర్ణోద్ధరణ సంఘం ఏర్పటై అన్ని ప్రాంతాల నుండి విరాళాలు సేకరించి పునర్నిర్మించబడింది. కానీ భద్రాచలం అటవీప్రాంతం కావడం వల్ల యాత్రికులకు సౌకర్యాలు ఉండేవికావు. తమిళనాడుకు చెందిన గణపతిస్థపతి అను శిల్పాచార్యులు కళ్యాణమండపానికి రాతిశిలలను దిండివనం నుండి తరలించి కళ్యాణమండపం నిర్మించారు. ఆలయానికి దక్షిణంగా రామదాసు మందిరంలో ఆరు అడుగుల రామదాసు విగ్రహం ప్రతిష్ఠించారు. ప్రధానాలయం నల్లరాతితో నిర్మించారు. అష్టలక్ష్మి మూర్తులు, దశావతారాలు, ఆళ్వారుల శిల్పాలతో మహామండపం అలంకరించారు. ముప్పై రెండు టన్నుల ఏకశిలతో ఆలయ విమానం, గోపురం ఏర్పాటు చేశారు. గోపురం మూడు అంతస్తులందు దేవతల శిల్పాలు. దండకారణ్యంనందు ముఖ్యమైన ప్రదేశాలు భద్రాచలం మరియు ఋష్యమూక పర్వతం. రాముడు వనవాసకాలంలో పంచవటి నుండి సీతను వెదకుచూ భద్రాచలం ద్వారా పయనమై ఋష్యమూక పర్వతంపై హనుమంతుడిని కలుసుకున్నాడు. అందువల్ల భద్రాచలంనందు సీతారామ లక్ష్మణులతో కాక ఆంజనేయుని ఆలయం విడిగా ఉంటుంది. కబీర్ రామదాసు సమకాలీనుదని అంటారు. కాని చరిత్ర పరిశీలించినట్లయిన కబీర్ పదమూడు వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో జన్మించి నూట ఇరవై సంవత్సరాల వయస్సులో పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరంలో మరణించాడు. రామదాసు అని పేరుపడ్డ కంచర్ల గోపన్న పదహారు వందల ఇరవై సంవత్సరంలో జన్మించి పదహారు వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో మరణించాడు. రామదాసు జీవితకాలంలో భద్రాచలం మరియు శ్రీ సీతారామచంద్ర స్వామి ఉనికి జనబాహుల్యానికి తెలిసింది. కావున కబీరు రామదాసు సమకాలీనతపై కబీరుకు భద్రాద్రి ఆలయంతో సంబంధం పరిశీలించవలసి ఉంది. ఆలయంలో శ్రీరంగం నుండి రామదాసుచే తీసుకురాబడిన శ్రీవైష్ణవులు రామానుజులవారు శ్రీరంగంలో నిర్ణయించిన విధంగా స్వామివార్కి సేవలు చేస్తూ ఇప్పటికి భద్రాచలంలో అర్చకులుగా ఉన్నారు. శ్రీరామనవమి రోజు జరుగు సీతారామ కళ్యాణానికి లక్షలమంది భక్తులు హాజరవుతుంటారు. యాత్రికులు సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించాలి అన్న నిబంధన పెట్టిన మొదటి ఆలయం భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం.
పర్ణశాల, శ్రీరామగిరి, శ్రీ యోగానంద లక్ష్మీనృసింహస్వామి ఆలయం భద్రాచలంలో చూడతగ్గ ఇతర ప్రదేశాలు మరియు ఆలయాలు. ఆలయం ఉదయం నాలుగున్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మూడు నుండి రాత్రి తొమ్మిది వరకు తెరచి ఉంటుంది. శ్రీరామ జయరామ జయజయ రామ. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే.